YouTube channel viewers అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. ఆ, ముందుగా అందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. బహుశా ఈ వీడియో రిలీజ్ అయ్యే టైంకి చాలా సీరియస్గా అసలు చీరలు చూద్దామా, వీ ఏ లేకపోతే ఏమైనా కొనుక్కుందామా అన్న ఆలోచన లేకుండా నా నా చీరల వీడియోస్ చూసే వాళ్ళంతా అమ్మ భక్తిలో పారవస్యంతో, అమ్మ నామంతో, నామస్మరణతో బ్రతుకుతూ ఉంటారు. అయినప్పటికీ సరదాగా ఆ ఇవి రెగ్యులర్గా ఉండాలి, మానేయకూడదు అన్న ఉద్దేశంతో ముందుగానే మేము రికార్డ్ చేసుకోవడం కోసం తీస్తున్న వీడియో అయినా కూడా ఆ అమ్మవారి భక్తులందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, నా వీడియోస్ చూస్తున్న వ్యూయర్స్ అందరికీ నమస్సమాంజలు తెలియజేస్తూ సరదాగా కొన్ని కంచిపట్టు చీరలతో మీ ముందుకు వచ్చానండి. ముందుగా మళ్ళీ ప్రతి వీడియోలని తెలియచేయాలని అనుకుంటున్నాను. ఆ ఈ పది రోజులు నేను బిజీగా ఉంటాను కాబట్టి అప్పుడే స్టార్ట్ అయిపోయింది. నిజానికి ఇది తీయటానికి కూడా, ఈ వీడియో తీయటానికి కూడా మేము కొంచెం కష్టపడుతూనే టైంని అడ్జస్ట్ చేసుకుంటూ, ఆ అమ్మ దయ వలన నాకు హెల్ప్ చేసే వాళ్ళు రావటం వల్ల నేను అన్ని పనుల్లోని రికార్డింగ్ చేసేస్తున్నాము. కొంచెం కొంచెం చీరలే పెట్టాలని డిసైడ్ అయిపోయాను. ఆ పిల్లలు మాత్రం పది టు ఐదు మధ్యలోనే ఆన్సర్ చేయగలుగుతారు మీకు. తర్వాత మళ్ళీ మీరు నైట్ టైం చేసినా కూడా మన్నాడు టెన్ తర్వాత మీకు ఆన్సర్స్ వస్తాయి. వీలైతే ఒకవేళ ఏమైనా ఛాన్స్ ఉంటే ఆన్సర్ చేస్తాము, అదర్వైజ్ మీకు రెస్పాండ్ అవుతాము. కొంచెం లేట్గా అయినా ఏమనుకోవద్దు. శారీస్ డిస్పాచ్ చేయడం కూడా కొంచెం లేట్ అవుతుంది. జనరల్గా నా దగ్గర నుంచి చీరలు మాత్రం కొంచెం లేటే అవుతున్నాయి. ఎందుకంటే నేను పార్సిల్స్ పంపించడం, స్టాఫ్ మీద డిపెండ్ అయి ఉండడం వల్ల స్టాఫ్ మళ్ళీ వాళ్ళు వర్క్ చేసుకుంటూ వాళ్ళు మళ్ళీ we work చేస్తారు. నేను ఇంకా ఎవరిని అపాయింట్ చేసుకోలేదు. So there are so many problems. Please try to understand me and we will go to see more sarees, <laughs> Kanchipattu sarees. ఇంకా అసలు మాటలే ఉండవు కదా. సరదాగా నేను అమ్మవారికి కొంటూ మన ఛానల్ చూసే వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడతాయి అని అనుకుంటూ కంచిపట్టు చీరలు కొంచెం ఎక్కువ తెచ్చాను. అమ్మ అమ్మకి తీసేసాను. తర్వాత అమ్మని ఏ రోజు ఆ రోజు చూద్దరు. కానీ ఇప్పుడు మాత్రం ఈ చీరలు చూస్తారో కొనుక్కుంటారో, ఎవరికి నా చేతులతో వెళ్ళాలని అమ్మ రాసి పెట్టారో కూడా కదా. ఇది మంచి బ్లూ అండి. ఈ బ్లూకి, నావీ బ్లూకి సల్ఫర్ బ్లూ బోర్డర్స్తో రిచ్ పళ్ళు అండి. ఇది శారీ మొత్తం ఇలా వచ్చింది. బ్లౌజ్ సల్ఫర్ బ్లూయే ఇస్తారు, బ్లూ బ్లౌజ్, పైన కింద గోల్డ్ బోర్డర్స్ అండి. శారీ మొత్తం బుటీస్ వచ్చినాయి. చాలా బాగుంది ఈ సారీ. ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టి. kanchi నుంచి తెచ్చిన పట్టు చీరలండి. సో ఎవరికైనా నచ్చినట్లుంటే, ప్యూర్ జరీస్ కాదండి, వన్ గ్రాము టూ గ్రాము అలా వస్తాయి ఈ జరీస్ అన్నీని. ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. సీ గ్రీన్ కండి పింక్ కాపర్ బోర్డర్స్, కిందేమో బిగ్ బోర్డరు, పైనేమో స్మాల్ బోర్డర్ ఇచ్చారు. శారీ మొత్తం ఒక స్క్వేర్స్ లాగా డిజైన్ ఇచ్చారండి. దానికి తోడు పళ్ళు రిచ్ పళ్ళు అండి. బ్లౌజ్ పింక్ బ్లౌజ్ వచ్చిందండి. ఎవరికైనా నచ్చినట్లయితే, ఇవి యాక్చువల్గా చాలా చాలా బాగున్నాయి ఈ చీరలు. అసలు మన దగ్గర కాస్ట్కి ఈ చీరలకి అంత వేరియేషన్ కేవలం మనం మాత్రమే ఇవ్వగలుగుతున్నాం, ఎందుకంటే ప్రాఫిట్స్ తక్కువతో చేస్తున్నాము. ఈ నా దగ్గర కాస్ట్ ఎక్కువ అని చెప్పి ఎవరో పెట్టారు కమెంట్, నా ఇంతకంటే తక్కువ ఇచ్చే దగ్గర కొనుక్కోండి అని చెప్పి తెలియజేస్తూ, ఇంకొకటి అమ్మవారి భక్తులకి <clears throat> కొన్ని విషయాలు ఇదే టైంలో చెప్పాలనుకుంటున్నా. ఇది పీచ్ పింక్ కండి కొంచెం ఆనియన్ పింక్ కాంబినేషన్లో చీర అయితే చాలా గ్రాండ్ లుక్ వచ్చిందండి. చిన్న చిన్న పార్టీస్కి కాదు, పెద్ద పెద్ద పార్టీస్ కూడా సరదాగా కట్టేసుకోవచ్చు. సెమీ అండి ఇవి పట్టులో. మనకి రేట్లు బట్టి మనం ఏం కొనుక్కుంటున్నామో మనకు అర్థమైపోతుంది కదా. ఇది చీర మొత్తం అయితే ఒక రేంజ్లో నిలువుగా రకరకాల డిజైన్స్ ఇచ్చేసారు. నిలువుగా స్ట్రైప్స్ ఇచ్చారు, ఒక డిజైన్స్ ఇచ్చారు, బుటీస్ ఇచ్చారు, ఈ పైన కింద బోర్డర్స్ ఇచ్చారు. మంచి మంచి పింక్ అండి ఇది, ఆనియన్ పింక్ ఇంకా పీచ్ కలర్ అండి ఇది. అందులో మళ్ళీ డార్క్ కూడా తీసుకున్నాను, అది ఈ వీడియోలోకి వస్తుందో మరి నెక్స్ట్ వీడియోలోకి వెళ్తుందో. ఇది చాలా నచ్చింది నాకు. దీని బ్లౌజ్ కూడా ఒకసారి చూసేద్దాం. ఇది పళ్ళు, రిచ్ పళ్ళు ఇచ్చారు. బ్లౌజ్ ఇలా వచ్చిందండి, కడ్డీ బోర్డర్ లాగే వచ్చేసిందండి. చాలా బాగుంది. ఎవరికైనా నచ్చినట్లయితే. ఇది యాక్చువల్గా ఇదే కలర్ రెండు మూడు ఎందుకు తీసుకున్నానంటే కొంచెం లైట్ డార్క్ షేడ్స్లో ఎక్కువ మంది ఒకే చీర అడిగారండి నన్ను లాస్ట్ వీడియోలో, కంచిపట్టు వీడియోలో. అందుకని నేను మళ్ళీ మళ్ళీ ఇదే చీర తీసుకురావడం జరిగింది. ఇదొక చీర. navaratri లో రాధమ్మ దగ్గర కొనుక్కున్న చీరలతో దసరా ఉత్సవాలు చేసుకోబోతున్న వాళ్ళందరికీ కొన్ని విషయాలు తెలియచేయాలనుకుంటున్నా. లేదు అందరికీ కూడా, కొంతమందికే కాదు. navaratri లో అండి ఇది మంచి మ్యాంగో ఎల్లో అండి. మ్యాంగో ఎల్లోకి ఆనియన్ పింక్, లేదంటే రోజ్ పింకా పర్వాలేదు, రోజ్ పింక్ ఆనియన్ పింక్ కాదు, రోజ్ పింక్కి ఈ బోర్డర్ ఇచ్చేసరికి కాంబినేషన్ చాలా, ఇది మనకి ట్రెడిషనల్ కాంబినేషన్ అయినా ఇది రిచ్ పళ్ళు అండి. పైన కింద సేమ్ బార్డర్స్ ఇచ్చారు. చాలా అందంగా ఉంది చూడండి. కలర్ అసలు ఒక రేంజ్లో కనిపిస్తుంది. దీనిలో కూడా అండి నిలువుగా బోర్డర్స్ ఇచ్చారు, మధ్యలో బూటీస్ ఇచ్చారు, ఫ్లవర్స్ బొకేస్ లాగా ఇచ్చేసారు. చీర అంతా ఇలా వచ్చింది. రిచ్ పళ్ళు అండి, ప్లెయిన్ ఏమో బ్లౌజ్ అండి. మంచి బోర్డర్స్ పైన కింద, బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్ వర్క్, లాక్డ్ వర్క్ అండి. చీర మొత్తం అయితే ఇది మీరు షోరూంలోకి వెళ్తే పన్నెండు వేలకి తక్కువ ఎక్కడ ఇవ్వరు. మనకి షోరూమ్ ఛార్జెస్ అవి ఉండవు కాబట్టి, రెంట్లు అన్నీ అవన్నీ ఉండవు కదా, అందుకని నేను ఈ ప్రైస్కి మీకు ఇవ్వగలుగుతున్నాను. ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. పెళ్లి కూతుర్లకు కూడా పెళ్ళిళ్ళ సీజన్లో అయితే ఈ కలర్స్ బాగా వెళ్తాయి మనకి. ఇది ఆరెంజ్. ఓపెన్ చేయను, ఓపెన్ చేయను, ఓపెన్ చేయను, ఓపెన్ చేయాలా? ఆరెంజ్ కలర్ అండి, గాయత్రి మాతకి ఇష్టం. నేను కాశీ వెళ్ళినప్పుడు అసలు గాయత్రి మాతను చూడడానికైతే కళ్ళు సరిపోలేదు. అమ్మవారి ఫోటోలు తీసుకొచ్చాను, మీకు వీలైతే అవి షార్ట్స్లో రిలీజ్ చేస్తాను ఈ navaratri లో. ఇది ఆరెంజ్కి పింక్ రిచ్ పళ్ళుతో, పింక్ బ్లౌజ్తో, అసలు చూడండి పైన కింద సేమ్ బోర్డర్స్తో. ఇవన్నీ నా ఫేవరెట్ కాంబినేషన్స్. అసలు రాధమ్మకి ఏది ఇష్టం కాదో చెప్పండి, అసలు అనొద్దు, అన్నీ ఇష్టమే. ఇదిగో అన్నింటికంటే ఎక్కువ ఇష్టం అమ్మవారు. అమ్మ పేరు లేకుండా అసలు నువ్వు వీడియో చేయవా అని పెట్టారు ఎవరో. నో, చేయనండి. అమ్మే నా లోకం, అమ్మే నా ఊపిరి. ఇది అమ్మ కోసమే చేస్తున్నా. దీని మీద వచ్చి డబ్బులన్నీ కూడా అమ్మకే ఖర్చు పెడుతున్నా. ఆ చెప్పడం మర్చిపోయాను. ఈ ఈ navaratri కండి మనకి ఇద్దరు స్పాన్సరర్స్. ఆ మన అమ్మవారికి ఒకరు క్యాష్ వేస్తానన్నారు, పూలు కొనడానికి వాడతానండి. ఇంకొకరు బంగారం కొంటా అన్నారు. అమ్మవారికి పర్మనెంట్ గా ఉండిపోయేలా ఐటమ్ చేయిస్తానన్నాను. వారిని అడిగి వారి పేర్లు కూడా అనౌన్స్ చేయాలని ఉంది నాకు. అమ్మ దగ్గర అయితే పెట్టేస్తాను. ఆ వంద రూపాయలు ఇచ్చినా కూడా తీసుకుంటానండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కొంతమంది అమ్మ ప్రసాదం కావాలి, నా ప్రసాదం కావాలి అని అడుగుతున్నారు కదా. ముందు దానికంటే ముందు అమ్మకి మీరేమి ఇవ్వాలి, మీరేమి ఇవ్వాలి అని ఆలోచించుకోండి. అది మాత్రం చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు నా అమ్మవారికి ఇచ్చేస్తారు ఇవ్వాలని కూడా నేను అడగటం లేదు. మీరు ఎక్కడ ఇచ్చినా కూడా అమ్మవారికి ఏం పట్టుకెళ్ళాలి, పూలు ఇవ్వనా, పా పళ్ళు ఇవ్వనా, కొబ్బరికాయ కొడదామా, చీర కొందామా, నగలు కొందామా అని అమ్మ గురించి ఆలోచించండి. అమ్మ నాకేమిస్తావు అంటే అప్పుడు అమ్మే ఆటోమేటిక్గా మీకు ఇచ్చేస్తారు. చూసారా, రిచ్ పళ్ళు, వైలెట్ కలర్ శారీ మొత్తం పింక్ బోర్డరు, పళ్ళు రిచ్ పళ్ళు ఇచ్చారు, బ్లౌజు ప్లెయిన్ బ్లౌజు, చీర అంతా బుటీస్.
ఇది ఒక చీర అండి, చాలా తక్కువ రేటుకి వచ్చింది. ఇది టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంత అంతేనా? అంతకంటే తక్కువలో అసలు ఇంత మంచి క్వాలిటీ దొరకదు మనకి. మినిమం మూడు వేలు నాలుగు వేలు పెడితే. కానీ ఇది కూడా చాలా నచ్చింది నాకు. మంచి బాటిల్ గ్రీన్ అండి ఇది. దీనికి కాపర్ జరీ బార్డర్స్ ఇచ్చి బ్లూ పళ్ళు అండి, ప్లెయిన్ బ్లూ బ్లౌజ్ ఇచ్చారండి. ఇలా చూపించేస్తున్నాను. ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు. సో ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. ప్రైసెస్ మా పిల్ల పిల్లలు మెన్షన్ చేసేస్తున్నారు కదా. ఇది కూడా దానిలో ఇంకొక కలరు. ఇది ఏం colour? Orange coffee colour mixing shade అండి ఇది. దీన్ని అసలు నేను చెప్పలేకపోతున్నాను. మొన్న ఎవరో ఇద్దరు కమెంట్స్ పెట్టారు, యాష్ కలరా ఏదో రెండు కలర్స్ చెప్పారు. నేను మళ్ళీ ఒకసారి చెక్ చేస్తాను, ఇంకో ఇద్దరు ముగ్గురు పెడతారేమో చూసి. ప్రైస్ అనౌన్స్ చేశాను కదా, దసరా navaratri అయిపోయిన తర్వాత మీ కలర్స్ కరెక్ట్ అయితే మీ ప్రైజ్లు ఇస్తా, <laughs> మీ అడ్రస్లు పెట్టేయండి నాకు. ఇది కాఫీ కలరు గ్యాప్ బోర్డర్స్లో ఇచ్చారండి. టూ లైన్స్. ఇది పక్క కింద కలవటం వల్ల మీకు అలా కనిపిస్తుంది. గ్యాప్ బోర్డర్స్, మ్యాంగోస్, బుటీస్ చాలా చాలా అందంగా ఇచ్చారు. ఈ చీర అంతా ఓపెన్ మాత్రం చేసి చూపించట్లేదు, ఎందుకంటే మళ్ళీ ఓపెన్ చేస్తే మనకు కష్టం అవుతాయి కదా. ఇది ఒక కలర్ పళ్ళు అండి. బ్లౌజు ఇదే కలరు, పళ్ళు కలరు ప్లెయిన్ ఇచ్చారు. చాలా బాగుంది. ఇది కూడా మూడు వేలు అంతే అంతే పడుతుంది. మూడు వేల రెండు వందలు అలా పడిందండి ఈ చీర. మూడు వేల రెండు వందలు. సో ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. ఇంకా kanchi కాటన్స్లోకి వచ్చేద్దాం. నాకు ఎందుకో వైట్ చూస్తే ఒక చీర అన్నా కొనుక్కోపోతే మనశ్శాంతి ఉండదు. ఇది మిల్క్ వైట్ కాదు కానీ హాఫ్ వైట్ అండి. హాఫ్ వైట్కి సర్ఫ్ కలర్ వచ్చేసినాయి కలర్స్. బ్లౌజ్ సర్ఫ్ కలర్ వచ్చింది, చాలా బాగుంది. పళ్ళు డిఫరెంట్గానే ఇచ్చారు, లైన్స్ వచ్చింది. సో ఈ పళ్ళులో వచ్చిన త్రీ కలర్స్, ఈ లైన్స్ వచ్చిన కలర్స్ బోర్డర్స్లో డిజైన్ చేశారు. ఈ చీర అయితే చాలా బాగుంది, కాటన్ చీర, kanchi కాటన్స్. ఇందులో కూడా ఆరు వందల దగ్గర నుంచి దొరికేస్తున్నాయండి. ఐదు వేల ఆరు వే ఐదు వేల ఆరు వందల వరకు ఉన్నాయి. మరి ఇంకా ఏడు వేలు అమ్మినా కూడా షోరూమ్స్లో అమ్ముతారేమో మనకి తెలియదు. నేను చూసినంత వరకు ఆరు వందల దగ్గర నుంచి ఈ క్వాలిటీస్ ఏంటి, హ్యాండ్లూమ్సా, పవర్ లూమ్సా, లేదంటే క్వాలిటీ ఏంటి, థ్రెడ్ క్వాలిటీ, నెక్స్ట్ ఇంకా count hundred count, one twenty count, eighty count, అలా కౌంట్స్, ఈ థ్రెడ్స్ బ్యాక్ డిజైన్ వచ్చిన దాన్ని బట్టి మొత్తం అన్ని వేరియేషన్స్. సో ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే నాకు ఫోన్ సారీ మెసేజ్ చేయండి. <laughs> ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయమండి. అసలే navaratri, ఆపై ఫోన్లా నో వే, ఆన్సర్స్ చేయం. Only messages, no calls, strictly avoided phone calls. It whom it it may be. <laughs> ఇది లైన్స్ అండి, మంచి కలర్, ఇది మస్టర్డ్ ఎల్లో, కొంచెం కలనేతలాగే వచ్చిందండి కదా, ఆరెంజ్ కలర్ మిక్సింగ్ లాగా వచ్చింది. ఎల్లో ఆరెంజ్ మిక్స్ చేస్తే వచ్చిన కలర్ లా వచ్చింది. ఇదిగో ఈ ఎల్లో లెమన్ ఎల్లోని చేశారు. ఇది బ్లూ బోర్డర్ వల్ల మొత్తం చీర అంతా హైలైట్ అయిపోయింది. ఇవన్నీ విత్ బ్లౌజెస్ అని వాళ్ళే మెన్షన్ చేస్తారు. సారీ మొత్తం చూపించేస్తాను. చాలా అఫీషియల్ లుక్ లో ఉంది చీర. ఎవరికైనా నచ్చినట్లయితే మీది, లేకపోతే రాధమ్మది. రాధమ్మ ఆల్రెడీ ఇందులో ఆరు కలర్స్ కొనేసుకుంది, ఎందుకంటే పట్టు చీరలు కట్టుకోలేక kanchi కాటన్ చీరలతో మీ ముందుకు రాబోతున్న రాధమ్మ. పట్టు చీరలన్నీ ఏం చేసేస్తావు అని అడగండి, నాకు కూతురు ఉంది. మళ్ళీ దానికి ఒక కూతురు కొడుకో పుడతారు, అల్లుడు వస్తాడు, కూతురు వస్తుంది, వాళ్ళందరికీ నా చీరలే, వాళ్ళు ఎవరిని కొనుక్కొని ఇవ్వద్దు. అమ్మ కట్టిన అన్నీ అమ్మేయటం, నావన్నీ నా కూతురు కట్టేసుకోవడం. బాగుందా? ఇదొక చీర అండి. నేను ఈ వీడియోలు చేస్తూ కూడా నా ప్రపంచాన్ని మర్చిపోతున్నాను, చీరలు మయం చేసేసుకుంటున్నాను. మంచి పింక్ అండి, మంచి పింక్కి పైన కింద kanchi బోర్డర్స్ ఇచ్చినట్టు టెంపుల్ బోర్డర్స్ ఇచ్చారు. పళ్ళులో బుటీస్, లైన్స్, విత్ బ్లౌజ్ వీళ్ళు మెన్షన్ చేస్తారు. ప్లెయిన్ అండి, బోర్డర్స్ తోటి వచ్చింది. రెండు బోర్డర్స్, రెండు వైపులా బోర్డర్స్ ఇచ్చారు. కక్కుతు పడలేదు ఇక్కడ. ఇవన్నీ మనకి చెప్తున్నాను కదా, ఐదు వేల నుంచి పదిహేను వందల లోపు పడినాయి ఈ రేట్లు, అంతేనా? సో ఎవరికైనా నచ్చినట్లయితే ఎలాగో మీకు మెన్షన్ చేసేస్తున్నాం కాబట్టి మేము చీర కలర్ అంతే ఇది. ఓకే, ఇదొక చీర, ఇంకా ఇదొక చీర. ఇది చాలా బాగుందండి. పికాక్స్ తోటి అసలు kanchi బోర్డర్స్ లాగా ఇచ్చేసారు. కింద పెద్ద బోర్డరు, పైన చిన్న బోర్డరు. మనకి ఇది చాలా, నాకైతే నేను కొంచెం పొట్టిగా ఉండ కొంచెం కాదు చాలా <laughs> పొట్టిగా ఉంటాను, అందువల్ల పైన కూడా పెద్ద బోర్డర్ అయితే మొత్తం మునిగిపోతున్నాను. ఇలా చిన్న బోర్డర్ అయితే నాకు పైన బోర్డర్ మస్ట్గా ఉంటేనే ఇష్టం అండి. చిన్న బోర్డర్స్ బాగా ఇష్టపడతాను, అందుకని ఇలాంటివి కనిపిస్తే వెంటనే తీసేసుకుంటా. ఇదండి చీర విత్ బ్లౌజ్ అండి. రన్నింగ్ బ్లౌజ్ కట్ చేసుకోవడమే. లైన్స్ జరీ లైన్స్ ఇచ్చేసారు, పళ్ళు ప్లెయిన్, బ్లౌజ్ ప్లెయినే కాబట్టి కట్ చేసుకోవడం. ఎందుకంటే ఇది ఓపెన్ చేయాల్సిన అవసరం ఉండదు. ఇది ఏం కలర్ అంటే కాకి కలర్ కాదు, <laughs> మంచి కలర్ అండి, ఇంతే కలర్. అయ్యో ఇన్ని రోజులు అయినా రాదమ్మ కలర్స్ రావట్లేదే. నేనేదో ఓ రోజు కలర్స్ లో పండితురాలను అయిపోయి మీ అందరి మీ అందరికి ఆనందాన్ని కలిగిస్తానని చెప్తూ ఇంకో చీరలకు వెళ్ళిపోయినా లాస్ట్ చీర చూపించబోతున్నా మీరాదమ్మ. ఇదండి, ఇది కూడా చక్కగా పింక్ కలర్ బార్డర్. ఇది కూడా కలనేత అండి. ఆరెంజ్ కలర్ కి ఎల్లో కలర్ మిక్స్ చేస్తే వచ్చింది. ఇది పీచ్ కలరో ఏం కలరో అన్నాలో కూడా నాకు అర్థం కాలేదు. మీరే డిసైడ్ చేసి చెప్పేయండి. అదిగో ఇద్దరు పెట్టారు, వాళ్ళతో పాటు మీకు కూడా ఈ కలర్స్ చెప్పిన వాళ్ళకి కూడా మంచి గిఫ్ట్లు పంపించబడును. ఇదిగోండి రెండు చాక్లెట్లు పంపించబడును. ఇది ఇది ఇంకా బాగుంది. ఇది ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇది ఈ రోజుకి ఇవే చీరలతో మీ ముందుకు వచ్చింది రాధమ్మ. ఎవరికైనా చీరలు నచ్చినట్లయితే మా పిల్లలకి మెసేజ్ చేసినట్లయితే మీకు చీర పంపించబడును. లేదంటే ఇవన్నీ కలిపి సిరిహాసినికి కట్టబడును. అయితే మీది, లేకపోతే మా సిరిహాసినిది. ఇంకా చివరిగా అండి, ఇకపోతేనండి నెక్స్ట్ మన ఛానల్లో ఒక వీడియోకి చౌదరి అని ఒక అబ్బాయి కమెంట్స్ పెట్టారంట. దానిలో మూడు గంటలు ఒంటి గంట వరకు పూజ చేసుకుని మూడు గంటలకు ఎలాగా నిద్ర లేవటం అని పెట్టారంట. నిజానికమ్మ మనం అమ్మ నామంలో, అమ్మ ధ్యానంలో, అమ్మకి ఏ విధంగా దగ్గర అవ్వాలన్న ప్రతి నిమిషం తపస్సులో ఉంటాం కదా, అసలు నిద్రే రాదు. ఒకటే మాట, నిద్ర రాదు. పడుకుంటామా అలసిపోయి అలసిపోయి పదకొండు వరకునో పన్నెండు వరకునో పని చేసుకుని సర్దుకుని అమ్మని అలంకారం చేసుకునో లేదంటే ఆ శుభ్రాలు చేసేసుకునో పడుకుంటామా, మళ్ళీ పది నిమిషాలు అరగంట అరగంటకి అది ఆటోమేటిక్గా మెలకు వచ్చేస్తుంది. అది మన బ్రెయిన్లో సెట్ అయిపోతుందో తెలీదు. అమ్మే మనల్ని లేపేస్తారమ్మా. అమ్మ లేపితే ఎలా లేపుతారో తెలుసా? మనుషులైతే ఇలా శరీరం మీద కొడతారు, కానీ అమ్మ లేపితే మనల్ని మన బోన్ మీద కొడతారమ్మా. డైరెక్ట్ బోన్ తగులుతుంది. అంత సాధనకి వెళ్ళాలంటే ప్రతి నిమిషం తపస్సు. ఇంకా మనకి ఈ బంధాలు, లౌకిక బంధాలు, లౌకిక సుఖాలు, శారీరకంగా ఉండేవి, వీటన్నింటినీ వదిలేసుకుంటే అమ్మే మనల్ని లేపేస్తారు. దానికి ప్రత్యేకంగా మనం ఏం చెయ్యక్కర్లేదు. మన గుండెల నిండా అమ్మని నింపేసుకుని అమ్మా నన్ను నీ దగ్గరికి చేర్చుకో అన్న ఆలోచన తప్పితే ఇంకా మనకంటూ మనమంటూ లేని స్టేజ్ని మనం క్రియేట్ చేయగలిగితే దానికి సహాయం చెయ్యమని కూడా మనం అమ్మని, అమ్మ నన్ను ఇది డిస్టర్బ్ చేస్తుంది, అది డిస్టర్బ్ చేస్తుంది, లేకపోతే వేరే ఆలోచన వస్తుంది, అది కూడా అది మనం అడిగినంత మాత్రాన్ని వెంటనే తీరిపోదు. అడగ్గా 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 అమ్మకి ఎప్పుడో జాలి కలిగితే మన మీద మనం ఆ తపస్సు చేసే స్టేజ్కి మనం చేరగలుగుతాం. అలాని నేను లేవలేకపోతున్నాను బజ్జుంటానంటే కుదరదు. లేవాల్సిందే, నేను లేవాలి. అలారం పెట్టుకోండి, రెండింటికి పెట్టుకోండి, మూడింటికి పెట్టుకోండి, లేచిపోండి. కావాలంటే మధ్యాహ్నం ఒక్క అరగంట నిద్ర సరిపోతుంది. మధ్యాహ్నం రాత్రిలో పూజలు చేసుకునే వాళ్ళు ఖచ్చితంగా మధ్యాహ్నం పడుకుంటారు. నేను కూడా చక్కగా వెళ్ళి ఎక్కడో అక్కడ ఒక ప పదింటికి పూజ అయిపోయింది అనుకో, పొద్దున్న ఒక అరగంట పడుకుంటాం. మనకు ఒక అరగంట పావు గంట నిద్ర సరిపోతా ఉంటది. ఈ పది రోజులు విలువైనవి కదా, నిద్ర కూడా తిండి తిండి తక్కువ తింటాము, ఆటోమేటిక్గా నిద్ర రాకుండా అయిపోతుంది. ఇవన్నీ తిండి తక్కువ తినమనడానికి కారణం కూడా నిద్రని ఆపుకోవడం కోసమే. ఇవన్నీ చిన్న చిన్నవి చేయగా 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 మనం అవన్నీ అమ్మ మనతోనే ఉండి మన చేత చేయించేసుకునే స్టేజ్కి మనం చేరుకోగలుగుతాము. నేను చెప్పింది అర్థమయ్యింది అని అనుకుంటూనే మీరే అడిగిన ఇంకొక క్వశ్చన్, ఆ చాలా పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టేసి తక్కువ తక్కువ నైవేద్యాలు పెడుతున్నారు, అది మహాదోషం అమ్మ. ఇప్పుడు ఎందుకు మనం ఇంత ఇల్లు కట్టుకున్నామండి? ఆ ఇంటికి తగ్గట్టు ఆ ఇంట్లో మనుషులు ఉండాలి, ఆ ఇంట్లో అంతమందికి అన్నం ఉండాలి, నైవేద్యం ఆ అంతమంది మనుషులు తినాలని లెక్క ఉంటుంది. ఒక మనిషికి చదరపు అడుగులను బట్టి కొలతలు మారిపోతూ ఉంటాయండి. అందుకే నన్ను అందరూ ఇంత పెద్ద ఇల్లు కట్టేసావి ఎంతమంది తింటారు ఇందులోని, మేమిద్దరమే ఉండేవాళ్ళు, నా కూతురు హాస్టల్లో ఉండేది, ఎంతమంది తింటారు? శుభ్రంగా మాకు ఏ అవకాశం వచ్చినా ఏ పూజ వచ్చినా మొత్తం వీధిలో అందరినీ పిలిచేయటం. మనకి అది ఎలా తేలుతుందంటే అమ్మ, మనం ఒకవేళ రోజు ఇద్దరమే ఉండి ఇంత పెద్ద ఇంట్లోనే తింటున్నాం అనుకోండి, సంవత్సరంలో ఒక్క పా ఒక్కసారి ఇంతమంది తిని లెక్క అక్కడ పెట్టించేసి భోజనాలు ఎవరో ఒకరిని పిలిచి పెట్టేసామంటే ఈ లెక్క బ్యాలెన్స్ అయిపోతుంది. అంటే అది పవిత్రమైన ప్రదేశం కింద అన్నం తినే కొద్దీ అన్నశాంతి అంటారు కదా, ఇంటికి అన్నశాంతి ఉండాలి అని అంటారు. దాన్ని బట్టి ఆ ఆ అమ్మవారినే తీసుకొచ్చేసి మీరు అంత పెద్ద విగ్రహాన్ని అంత పెద్ద కలసాన్ని ఏర్పాటు చేసేసుకుని ఆ అలంకారాలు ఆర్భాటాలు అన్ని చేసేసి ఇంతంత నైవేద్యాలు పెడితే ఎక్కడ కుదురుతుంది? కుదరదు. రెండు అంగుళాలు విగ్రహం పెట్టినప్పుడే నైవేద్యాలు చెప్పినప్పుడు అడుగు దాటితే రెండు అంగుళాలు దాటితేనే భయంగా చెప్తున్నారు కదా ఇంతమంది పెద్దలు. నేను చాలా జాగ్రత్తలు తీసుకుంటాను. నేను వండే నైవేద్యాలు చూసారు, నేను చూపించను నేను వీడియోలో అవి నేను అందరికీ చూపించడం కోసం చేసుకోను. నేను చేసుకుని నేను అనుభూతి చెందుతున్నవి నా తర్వాత తరాలకు ఉపయోగపడతాయి అన్న ఉద్దేశంతో, ఇంకెంతమందో భక్తులు తయారవ్వాలన్న ఉద్దేశంతో కొంచెం కొంచెమే మీకు తెలియజేస్తున్నాను. కానీ నాలుగైదు రకాలు పెద్ద పెద్ద క్యాన్లు తయారు చేసుకుని వచ్చేస్తారు. రెండేసి కేజీలు పులిహార, రెండు కేజీలు పరమాన్నం, రెండు కేజీలు దద్దోజనం, అలాగా రెండు మూడు నాలుగైదు రకాలు తీసుకొచ్చేసి మనం పెడతాం. రో ప్రతిరోజు ఈ రోజుకి నా ఇంట్లో ఐదు కొబ్బరికాయలు కొడతామండి. అమ్మవారి దగ్గర ఒకటి కొడతాం, లోపల ఒకటి కొడతాం, ఈ బయట సాయిబాబా దగ్గర ఒకటి కొడతాం, పర్వదినాల్లో ఇంకొక రెండు ఎక్స్ట్రా కొడతాను. నేను మొత్తం ఇంటి ఇంటి మొత్తానికి తీసి ఒకటి కొడతా ఉంటాను. ఎక్కడికక్కడ ఇన్ని ఇంటికి కొబ్బరికాయ కొట్టింది గుమ్మానికి అటు ఇటు పెడతాను. ఇన్ని జాగ్రత్తలు తీసుకోవాలండి. మనం అలా తీసుకోకపోతే ఇప్పుడు చేసి తప్పులన్నీ చేసేసి నేను పూజ చేస్తాను నువ్వు నాకు ఫలితం ఇవ్వట్లేదు అంటున్నాం మనం. అలా చేయకండి. చిన్న విగ్రహమే పెట్టుకోండి, కుంకుమ పూజ చేసుకోండి. కుంకుమ పూజ నేను మీకు ఎన్నిసార్లు చెప్తున్నాను, మీరు పిలిచి అమ్మని కూర్చోబెట్టి సహస్రం చదివిన తర్వాత అమ్మకు నైవేద్యం పెట్టండి. మళ్ళీ ఇంకో అష్టోత్తరం చదివేటప్పుడు ఇంకో నైవేద్యం పెట్టండి. మళ్ళీ ఇంకా మీకు ఇంకా చదువుకోవాలనిపించి ఇంకొక నామాలు ఏమోనే చదువుతున్నారనుకో, మళ్ళీ నైవేద్యం. ప్రతి దానికి నైవేద్యం. అమ్మ కాకలేస్తుంది, అమ్మ తింట తింటదా అని అడుగుతున్నారంటే మీరు పూజలు చేయటం మానేయండి. అమ్మ స్వీకరిస్తారు. భగవంతుడు మనం పెట్టే ప్రసాదాన్ని స్వీకరిస్తాడు. దానికి అనేక విధాలుగా మీకే కళల రూపంలో కానీ ఎవరి ద్వారా అయినా కానీ తెలియచేయబడతాయండి. మీరు ఎందుకు కొంతమంది అంటారు దేవుడికి నైవేద్యం పెట్టిన తర్వాత తింటే చప్పగా అయిపోతుందండి అంటారు. అది వాళ్ళ ఫీలింగ్. మా ఇంట్లో అమ్మకు పెట్టిన అదే గిన్నె అక్కడ పెడతాను, అమ్మకు పెట్టిన నైవేద్యం నేను తింటే అసలు అమృతం తింటున్నట్టు ఉంటది. ఆ టేస్ట్ మళ్ళీ అదే గిన్నెలో అదే కూర అదే నెయ్యి వేసి పెట్టినా కూడా అమ్మకు పెట్టిన నైవేద్యం టేస్ట్ మనకి ఇది రాదు. సో ఇవన్నీ పాలు పెట్టండి. మీరు పెద్ద విగ్రహం పెట్టారు, లీటర్ పాలు పట్టుకొచ్చి పెట్టండి. నాకు ఆవు పాలు తీసుకొచ్చి అక్కడ పెడతారు. పాలు గిన్నె మొత్తం అక్కడ అమ్మ దగ్గర పెడతాను. ఆ పాలు కావాలి అంటే మళ్ళీ పెరుగు చేసి పెట్టాలి అని అనుకున్నప్పుడు కొంచెం పాలు గిన్నెతోటో గ్లాస్ తోటో తీసి పెట్టి మిగిలిన పాలు పెరుగు వాడుకుంటాను. లేదంటే నేను అభిషేకానికి వాడుకునే పాలు సగం తీసుకుంటా. కొబ్బరికాయ, పళ్ళు, సాయంత్రం నైవేద్యాలు వేరేగా ఉండాలి, పొద్దున్న నైవేద్యాలు వేరేగా ఉండాలి. చిన్న చిన్న బెల్లం ముక్కలు పెట్టి ఇంత పెట్టి అన్ని అటుకులు పెడితే కుదరదు. రెండు అంగుళాలకే మీరు ఖచ్చితంగా ప్రతిరోజు నైవేద్యం ఉండాలి అని చెప్తున్నారు. లేకపోయినా మీరు ఏది అలవాటు చేస్తే అది ఖచ్చితంగా ఉండాలని చెప్తున్నప్పుడు పెద్ద పెద్ద వేటికి వెళ్ళినప్పుడు నైవేద్యాలు సరిగ్గా పెట్టకపోతే అవి టెంపరీగా మీకు ఆన మనసుకు ఆనందాన్ని ఇచ్చి ఏమైనా జరిగినా అది దోషాల కింద తర్వాత తర్వాత వాటి ఫలితాలు కూడా మనం అనుభవించాల్సి ఉంటుంది అని గుర్తుంచుకుని జాగ్రత్తగా చేసుకోండి. ఇంకపోతే కుంకుమ పూజలకు వచ్చేసరికండి ఇలా తీసేసుకుని ఇలా వేసేస్తున్నారు. ఇలా తీసుకుని అబ్బాయి చెప్పిన దానిలోనే కొంచెం నేను ఈ చూపుడు వేలిని చిటికిన వేలిని వాడతారు, ఇది అహంకారానికి గుర్తు అని చెప్పేసి నేను వినడం జరిగింది. ఈ వేలు అసలు యూజ్ చేయరండి. ఇలా చూపించారంటే పొగురు అహంకారం అని అంటారు కదా, భగవంతుడి ముందు అది తీ దించేసుకుని ఆ వేలుని తీసేసి జస్ట్ ఈ మూడు, ఇది ముద్రలండి ఇవన్నీని. ఈ ముద్రలో మనం హోమం చేసినప్పుడైనా సరే ఈ మూడు వేలతోనే ఎంత వస్తే అంత, ఎంత పదార్థం వస్తే అంతే వేస్తాం హోమంలో. ఉన్నాయి కదా అని ఇలా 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 తీసేసి కొంతమంది ఎంత చెప్పినా అర్థం కాదు, వాళ్ళని ఇంక వదిలేసేయండి. ఈ దీనిలో కుంకుమ ఎంత వస్తే అంతే తీసుకుని వెయ్యండి తప్పితే ఉన్నాయి కదా తక్కువ రేటుకి వచ్చింది కదా అని వేసేసేయకండి. లేదంటే పెట్టుకుని స్తోమత ఉంది కదా అని కూడా వేసేయొద్దు. వేసి చేసి దాన్ని బట్టి మీరు పెట్టే ప్రసాదాలు మీరు చేసే ఇది ఎక్కువ పెం పెరిగిపోతా ఉంటదండి. అమ్మకి అక్కడ వచ్చేస్తా ఉంటారు కదా, అమ్మ అక్కడికి వచ్చి కూర్చున్నప్పుడు ఆవిడకి మీరు చేయాల్సినవి చే కావాల్సినవి ఎక్కువైపోతా ఉంటాయి కదా. అది ఎందుకు అర్థం చేసుకోరు? ఏదో నాకు ఉంది కదా, నాకు వచ్చు కదా, లేకపోతే వాళ్ళు చేశారు కదా, నేనెందుకు చేయకూడదు కదా, ఇవన్నీ కాదు. అమ్మ దగ్గరికి వచ్చేసరికి చాలా నియమ నిష్టలతో పద్ధతిగా శాస్త్ర ప్రకారంగా పెద్దలు ఎంతో మంది చెప్తున్నారు. ఇప్పుడు అందరూ పెద్దలు అయిపోతున్నారు. నాకు ఒక్కొక్కసారి ఆ వీడియోలు చూస్తే నా ఎక్స్పీరియన్సెస్ అని నేను చెప్తున్నవి కూడా వద్దా చెప్పనా అన్న ఆలోచన స్టేజ్కి వెళ్ళిపోతున్నాను. ఇంతమంది చెప్తున్నప్పుడు ఎవరు కరెక్ట్ చెప్తున్నారు, ఎవరు తప్పు చెప్తున్నారు అర్థం కాని స్టేజ్లో తెలిసిన తెలియని లేకపోతే ఎవరో చెప్పిన ఇవన్నీ కూడా చెప్పేస్తున్నారు. కేవలం నేను నా ఎక్స్పీరియన్సెస్తో కూడిన విషయాలు మాత్రమే మీకు షేర్ చేస్తున్నాను కాబట్టి ఆ అందుకే తక్కువ చేసేసాను, చీరల వీడియోలు ఎక్కువ చేసేసి అమ్మ గురించిన విషయాలు చెప్పి పెద్దలు ఎక్కువ ఉండగా నేను చెప్పాల్సిన అవసరం అమ్మ ఎప్పుడైనా అనిపిస్తే చెప్పాలి అన్నట్టు ఊరుకున్నాను. మనం చేసి కొద్దీ అండి అమ్మ శక్తి పెరిగి కొద్దీ అండి దానికి చేయాల్సిన ఉపచారాల సంఖ్య, ఉపచారాలు, ఆహార పదార్థాలు ఇవన్నీ మారిపోతూ ఉంటాయి, కొలతలు మారుతాయి. ఎంత ఎంతసేపటికి ఎంతసేపటికి పెట్టాలి, అమ్మకు ఆకలేస్తుంది, ఇవన్నీ గుర్తుంచుకుని చాలా జాగ్రత్తగా చేసుకోండి అని మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నానండి. ఇంకా ఫైనల్గా అండి, నేను దసరా నవరాత్రుల్లో చాలామంది అడ్డులుంటాయని మొదలు పెట్టుకోవడం మానేస్తున్నారు, లేదంటే మధ్యలో అడ్డొచ్చిందని చేయటం మానేస్తున్నారు. ఏది ఏమైనా అండి అష్టమి, నవమి, దశమి తిథులు చాలా, అసలు అష్టమి తిథి ఒక్కటే చాలా విలువైంది. ఈ సందర్భంగా నేను అందరికీ తెలియచేయాలనుకుంటున్నాను. ఈ అన్ని రోజులు స్టార్టింగ్ ఫైవ్ డేస్ చేసుకోలేకపోయినా బద్దకించేసి లాస్ట్కి వచ్చిన రోజులే ఇంకేం చేస్తాంలే అందరూ అని అనుకోకుండా ఆ ఒక్క రోజు చేసినా కూడా మొత్తం అన్ని రోజులు చేసిన ఫలితం అమ్మవారికి మనకు వచ్చిన కష్టం ఏంటో తెలుస్తుంది కదా, అన్ని రోజులు చేసిన ఫలితాన్ని ఇచ్చేస్తారు. కాబట్టి వచ్చిన సమయాన్ని సద్వినియోగం చేసుకుని అమ్మ పూజ, జపం, ధ్యానంలో సద్వినియోగం చేసుకోండి అని చెప్పేసి మీకు తెలియచేయాలని అనిపించి చేస్తున్నానండి. ఏమీ అవసరం లేదు, ఎక్కువ హైరాణ పడిపోకండి. సింపుల్గా చక్కగా అమ్మ దగ్గర కూర్చుని మీకు అవైలబుల్గా ఉన్నది అవసరమైతే మీరు రోజు అన్నం వండుకుంటారు కదా, అన్నమే పట్టుకెళ్ళి అమ్మ ముందు పెట్టండి. మీరు బెల్లం కొనుక్కురావడానికి కూడా మీకు బద్ధకం ఉంది, అన్నం తినడం మానేయం కదా. అన్నం పట్టుకెళ్ళి అమ్మకు పెట్టి అమ్మ నేను ఇదే పెడుతున్నానని అన్ని నైవేద్యం పెట్టి మీకు వచ్చిన అష్టోత్తరనామాలు చదువుకోండి. మీరు చదువుకోలేకపోతే పది సార్లు పదకొండు సార్లు అమ్మ నామం జపించుకోండి. దుర్గా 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 అని జపించుకోండి. అసలు అది పెద్ద శ్లోకమే ఉంది కదా, దుర్గే దుర్గార్థ సమని దుర్గా పద్వి నివారణి అని ఆ శ్లోకం చదువుకున్నా చాలు. సో అస్సలు వేస్ట్ చేసుకోవద్దు. మనకి జీవిత కాలం మళ్ళీ సంవత్సరం అంతా ఎదురు చూడాల్సి వస్తుందండి. అంత పవిత్రమైన ఈ రోజుల్ని, ఈ నవరాత్రుల్ని చక్కగా చేసుకోండి అని తెలియచేస్తున్నానండి. ఈరోజు సరదాగా చీరల వీడియో అనుకుంటూ కొంచెం చీరలతో మేము ముందుకొచ్చిన అమ్మ ధ్యానంలో జాగ్రత్తగా బ్రతకండి, అమ్మ నామస్మరణతో విలువైన సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. మళ్ళీ చీరలు ఎందుకు చూపించావని అనకండి, చీరలు కూడా ఉపయోగపడతాయి మీకు. పండుగ రోజు అమ్మ అమ్మ వైభవం అంతా మనలో కూడా కనిపించాలి కదా. సరదాగా కొనుక్కుంటే కొనుక్కుని కట్టుకోండి, లేదంటే అమ్మ నామంతో, లేదంటే గుడుల్లో అమ్మకి ఇవ్వటానికి కొనుక్కోండి, ఏదైనా పర్వాలేదు. ఏదైనా సరే నా వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుందని భావిస్తూ మీ నుంచి సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Mee Radhamma Vlogs. Thank you.